దానిలో ఆవకాడ అన్నది చాలా మంచి మొక్క. ఈ ఆవకాడ అన్నది మన భారతదేశ మొక్క కాదు. ఇది ఇతర దేశాల నుంచి, ముఖ్యంగా అమెరికా, కెనడా, ఇండోనేషియా ఇలాంటి దేశాల నుంచి ఇది ప్రముఖంగా రావటం జరిగింది.
అవును.
ఈ మొక్కకి ఏంటంటే దీనిలో మూడు, ఇది నాది నాటి రెండున్నర సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాలు వచ్చేటికి పంట కూడా రావటం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు రెండు సార్లు నాకు చిన్న చిన్న కాయలు వచ్చినాయి, తెంచి వేయటం జరిగింది. ఈ అందులో ఈ మొక్క నా దగ్గర చాలా అవకాడో మొక్కలు ఉన్నాయి. ఇది మాత్రం యుఎస్ది ఆవకాడ.
ఓకే.
ఈ రోజున మనం బాగా పండిన తర్వాత ఆవకాడ దానిలో గుజ్జును తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మరసం కలిపి దాన్ని మనం అన్నిటి మీద కూడా జామ్ లాగా పెట్టుకుని కానీ తినడం జరిగితే ఒక క్యాన్సర్ వ్యాధి కూడా రాదు, స్కిన్ వ్యాధులు రాదు, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ రోజు ఈ మొక్కకున్న వాల్యూ దేనికి లేదు. మార్కెట్ లో అత్యంత కాస్ట్లీ ఇది ఆవకాడే.
ఎస్ ఎస్ మేడం, మీరు అన్నట్లుగానే ఎగ్జాక్ట్లీ అత్యంత కాస్ట్లీది అవకాడోనే, అత్యంత న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నవి కూడా దీనికే. సో ఖచ్చితంగా అందరూ తీ తీసుకొని కొనుక్కునే ప్రయత్నమే చేస్తున్నారు కాబట్టి విదేశీ పంటలాగే భావిస్తున్నారు దీన్ని. సో దా ఎక్కువగా మార్కెట్లో ఎక్కువ రేటు పలకడానికి కారణం కూడా అదే అని చెప్పుకోవచ్చు. సో మరి మీరు అన్నట్లుగా మీరు మీ తోటలో ఇది టూ ఇయర్స్ ఆఫ్ ప్లాంట్ అన్నారు కదా, ఇంకా వన్ ఇయర్ లో క్రాప్ వస్తుంది ఇది.
అవును,
సో ఎవరైనా రైతులు ఈ పంట వేసుకుంటే లాభమేనా? ఒకవేళ వేసుకోవాలంటే వాళ్ళకి ఏం జాగ్రత్తలు చెప్తారు?
ఇది చాలా లాభదాయకమైన పంటమ్మా. ఇప్పుడు దీని రేట్ ఎందుకు ఎక్కువ ఉంది? సప్లై ఎక్కువ లేక, డిమాండ్ ఎక్కువ ఉండటం వల్ల, ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకోవటం వల్ల, ఆ దిగుమతి ట్యాక్స్లు ఇవన్నీ పడి మన మార్కెట్లో లేనందువల్ల ఇది మనం ఇక్కడ పండించుకున్నాం అనుకోండి, మన సొరకాయ లాగానే మారిద్ది.
Yes.
కాబట్టి ఎక్కువ మంది రైతులు ఈ ఆవకాడను కనుక పండించుకోవడం జరిగితే తర్వాత మనకు ఊరగాయలు పెట్టడం కూడా మనకు బాగా అలవాటు.
Yes.
ఇప్పుడు బొప్పాకాయలతో బొప్పాయినే లోపలదే గుజ్జునే వాడుతున్నాం, తీపిని. నేను మేమందరం కూడా బొప్పాయి పచ్చళ్ళు చేస్తున్నాం, బొప్పాయితో స్వీట్ కూడా తయారు చేస్తున్నాం. అలాగే ఆవకాడతో కూడా పచ్చళ్ళు చేసుకుంటాం ఆవకాయక పచ్చిగా ఉన్నప్పుడు లభిస్తే.
అవును, విరివిగా లభిస్తే.
అందువల్ల దీన్ని మనం పెంచడం ఎంత ఈజీ అంటే ప్రత్యేకంగా మేము ఇస్తుంది ఏమి లేదు. ప్రకృతికి సంబంధించినటువంటి ఆవు పేడని అప్పుడప్పుడు దీనికి కావాల్సినటువంటి బయట మన కూరగాయల చెత్త ఏదైతే వెట్ ఉంటుందో ఆ వెట్టునంతా కూడా ఒక చోట వేసి దానిలో కొంచెం సూపర్ వేసి కుళ్ళి పడిన తర్వాత అది తెచ్చి వేస్తున్నాం.
అవును అవును.
చాలా ఇప్పుడు ఇక్కడ అమెరికన్ అవకాడో ఉంది, అక్కడ మీకు ఇండోనేషియాది ఉంది, అక్కడేమన్నా నాకు ఇండియాలో డెవలప్ చేసిన అవకాడో ఉంది, ఇంకా ముందుకు వెళ్తే మన ఇండియన్ ఉన్నాయి.
Yes. Okay.
కాబట్టి ఈ పంట చాలా ఇళ్లల్లో కూడా కుండీల్లో పెంచుకోవచ్చు, బయట ఎక్కడో పెంచాల్సిన అవసరం లేదు.
Okay.
పైన పెరటి తోటల్లో కానీ మన వరండాలు ఉంటే కూడా, ఇంటి ముందు యార్డు ఉంటే కూడా ఈ ఆవకాడని పెంచుకోవచ్చు.
Okay.
ప్రతి ఒక్కళ్ళు నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఈ ఆవకాడని కనుక తినటం జరిగితే గర్భాశయకి సంబంధించినటువంటి వ్యాధులు తగ్గుతాయి.
Yes, thank you so much madam. మంచి లాభదాయకమైన పంటని పరిచయం చేశారు. అంతేకాదు మీరు అన్నట్లుగానే కొత్త కొత్త పంటలు వేయాలంటే రైతులకి భయం కూడా ఉంటుంది, కానీ అలాంటి భయం ఏం లేదు, ఈజీగా దీన్ని పెంచుకోవచ్చు అని చెప్పారు.
అవును,
మంచి క్రాప్ కూడా వస్తుందని చెప్పారండి, లాభదాయకమైన పంట అని కూడా చెప్పారు. సో మీరు అన్నట్లుగా ఇది సప్లై తక్కువ ఉండబట్టి కాస్ట్ అనేది ఎక్కువ ఉంది. సో ఈ టైంలో వేసుకుంటే కనుక వాళ్ళకి మంచి లాభడి లాభాలు వస్తాయి, దిగుబడి కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే దీన్ని మెయిన్ పంటగా కాకుండా చుట్టూతా గట్ల మీద
లేదమ్మా లేదు, మెయిన్ పంటగా కూడా ఇచ్చు.
ఓకే.
యాపిల్ ఎలా వేస్తున్నాం అంటే ఇది సమశీతల పంటగానే ఇప్పుడు మనం భావించుకోవచ్చు. హైదరాబాద్ వాతావరణం సమశీతల వాతావరణం. హైదరాబాద్ వాతావరణం అంత వేడి అంత చలి రెండు ఉండవు కాబట్టి అమెరికాలో పెరిగిన మొక్క, ఇండోనేషియాలో పెరిగిన మొక్క, అక్కడ పెరిగిన మనకి కాశ్మీర్ లో ఉన్న యాపిళ్ళు, తర్వాత కేరళలో ఉన్నటువంటి యాలకులు, ఇవన్నీ ఈ తోటలో పండంగా లేనిది అన్ని చోట్ల కూడా తెలంగాణ నేలలో ఇది విస్తృతంగా పండించుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఆంధ్ర నేల చెప్పలేను నేను, తెలంగాణ నేలలో దక్కన్ పీఠభూమిలో పండించుకోవచ్చు.
ఓకే, ఇదైతే అనుకూలమైన వాతావరణం ఉంటుంది ఇక్కడ.
అవును,
మీరు అన్నట్లుగా అమెరికా పంటకి అమెరికా, ఇండోనేషియా ఏదైనా ఏ అవకాడో అయినా ఇక్కడ ఈజీగా పండించుకో.
ఈజీగా నేను మూడు వేసి చూశాను, కానీ అమెరికాది బాగా వస్తా ఉంది ఇంకా అన్నిటికన్నా.
Yes yes thank you so much madam. మంచి ఆశయం మీది. సో అంటే రకరకాల పంటలను పరిచయం చేస్తూ వస్తున్నారు. మీ ఆశయం అంటే రైతు నాయకురాలుగా కూడా మీరు వర్క్ చేశారు కాబట్టి, రైతు నాయకురాలుగా ఉన్నారు కాబట్టి, సో ఆ బాధ ఏంటనేది మీకు అర్థమవుతుంది. రైతు రాజు కావాలనే ఉద్దేశం కూడా మీది చాలా మంచిది. ధన్యవాదాలు మేడం.
Thank.